ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనము. నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసము అతన్ని రక్షింపగలదా? దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, క్రియలతో కూడిన విశ్వాసము కలిగి ఉండాలని దీని యొక్క భావము. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించునని సెలవిస్తూ ఉన్నాడు. అనగా క్రియలు లేని విశ్వాసము మృతము. మృతమైన విశ్వాసము గలవారు క్రియలకు బదులు వట్టి మాటలే చెప్పుదురు. ప్రార్థన చేయుటకును సాక్ష్యం చెప్పుటకును బైబిల్ నుండి అనుకూల వచనములే చెప్పుదురు గాని వారి నడకలు, వారి ప్రవర్తన, వారు మాట్లాడే మాటలకు తగినట్లుగా ఉండవు. అనగా విశ్వాసము క్రియలతో కూడినదై ఉండవలెను. మనలో విశ్వాసం ఉన్నదని రుజువు పరచబడవలనన్నా మన యొక్క క్రియల ద్వారా మాత్రమే చూపవలెను గాని మరి యొక్క మార్గము లేదు. మనము క్రీస్తునందు మంచి భక్తి జీవితము కలిగి ఉన్నామనడానికి ఆధారము మన యొక్క క్రియలే. కనుక ప్రియులారా, రక్షించబడిన వ్యక్తి బాప్తిస్మం పొంది సంఘ సహవాసంలో చేర్చబడి ప్రార్థనలోను, బోధనలోను, రొట్టె విరుచుటలోను, సువార్త సేవలోను కొనసాగుచు ఇతరుల కొరకు ప్రార్థించి సహాయము చేయుచు ముందుకు సాగవలేను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.